రైతన్నలకు అదిరిపోయే శుభవార్త చెప్పనుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక క్యూలో నిల్చోని అవసరం లేకుండానే ఇంట్లో కూర్చొని అవసరమైన యూరియా బుక్ చేసుకునే సదుపాయాన్ని కల్పిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. రైతులు గంటల తరబడి క్యూ లైన్లో నిల్చోవడం అవసరం లేకుండానే ఇంటి నుంచే ముందుగానే యూరియా బుక్ చేసుకునే సదుపాయాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ అందుబాటులోకి తేనుంది. రబీ సీజన్ దృష్టిలో ఉంచుకొని ఎరువుల పంపిణీ కోసం ప్రత్యేక మొబైల్ యాప్ను ప్రవేశపెట్టాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. ఈ యాప్ను ఈ నెల 20న ప్రయోగాత్మకంగా అమలు చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. రబీ ముందస్తు ప్రణాళికలో భాగంగా రాష్ట్ర జిల్లా వ్యవసాయ శాఖ ఉద్యానవన అధికారులతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా యూరియా అధిక వినియోగం వల్ల జరుగుతున్న నష్టాలపై రైతులకు స్పష్టమైన అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించినట్టు తెలుస్తుంది. అలాగే పంట కోత తర్వాత అవశేషాలను కాల్చడం వల్ల పర్యావరణం, భూమి సారంపై కలిగే ప్రభావాన్ని, దుష్పరిణామాలని రైతులకు వివరించాలని అధికారులను ఆదేశించారు తుమ్మల నాగేశ్వరరావు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వ్యవసాయ శాఖ, ఉద్యానవన, కోఆపరేటివ్ శాఖల ఆధ్వర్యంలో సమన్వయంతో ఒక టీంలా పనిచేయాలని మంత్రి స్పష్టం చేశారు. అలాగే రైతుల విలువైన సమయం వృధా కాకుండా ఉండేందుకు కేవలం ఎరువుల పంపిణీ కోసం కొత్త మొబైల్ యాప్ను తీసుకువస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ యాప్ ద్వారా తమ సమీపంలో ఉన్న డీలర్ వద్దకు మాత్రమే కాకుండా జిల్లా పరిధిలోని ఇతర డీలర్ల వద్దకు ఉన్న యూరియా స్టాకు లభ్యత కూడా తెలుసుకోవచ్చు. అవసరమైన యూరియా పరిణామాన్ని తమకు అనుకూలమైన డీలర్ వద్ద కొనుగోలు చేసే అనుకూలమైన డీలర్ వద్ద నుంచే ముందుగా బుక్ చేసుకునే అవకాశం కలుగుతుందనేసి, దీనివల్ల రైతులకు సమయం ఆదా అవుతుందనేసి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు. అంతేకాకుండా బుకింగ్ చేసిన తర్వాత రైతుకు ప్రత్యేకంగా ఐడి అందుతుంది. ఆ బుకింగ్ ఐడి ఆధారంగానే డీలర్ యూరియాను విక్రయించాల్సి ఉంటుంది. రైతు లేదా అతని ప్రతినిధి వద్ద ఉన్న బుకింగ్ ఐడి బుక్ చేసిన పరిణామం ధృవీకరించిన తర్వాతనే యూరియా ఇవ్వాలని డీలర్లకు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది వ్యవసాయ శాఖ. బుకింగ్ సమయంలోనే రైతుల పంట పేరు, విస్తీర్ణం మాత్రమే నమోదు చేస్తే సరిపోతుంది. అలాగే నమోదు చేసిన వివరాల ఆధారంగానే వ్యవస్థలను స్వయం సంచాలకుల రైతులకు అర్హతమైన యూరియా మొత్తం పరిణామాన్ని లెక్కిస్తుంది. అలాగే 15 రోజుల వ్యవధిలో 1 నుంచి 4 దశలు యూరియా అందుకునే విధంగా యాప్లో వివరాలు కనిపిస్తాయి. ఎలాంటి సమస్యలు ఎదురైనా కానీ పరిష్కరించేందుకు హెల్ప్ లైన్ నెంబర్లతో కూడిన ఫిర్యాదు పరిష్కార వ్యవస్థను అందుబాటులో ఉంచనున్నట్టు మంత్రి తెలిపారు. పాస్బుక్ లేని రైతులు ఆధార్ ఆధారంగా నమోదు చేసుకునే అవకాశం ఉండగా కౌలు రైతులకు కూడా యాప్లో ప్రత్యేకమైన సౌకర్యం కల్పించారు. కౌలు రైతులు తమ వివరాలను నమోదు చేసుకుని భూ యజమాని ఆధార్ ధృవీకరణతో మరియు బుకింగ్ చేసుకునే భూ యజమాని ఆధార్ కార్డుతో బుకింగ్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అవసరమైతే యూరియా బుకింగ్ కోసం సంబంధిత వ్యవసాయ విస్తరణాధికారి సేవలను కూడా వినియోగించుకోవచ్చని మంత్రి తెలిపారు. యూరియా పక్కదారి పట్టకుండా నిజంగా పంట పండించే రైతులకు మాత్రమే యూరియా ఎరువులను అందించడమే ఈ యాప్ లక్ష్యమని మంత్రి వివరించారు. దేశంలో యూరియా అధిక వినియోగం జరుగుతున్న రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఒకటని ఆయన పేర్కొన్నారు. యూరియా వాడకం వల్ల జరిగే అనర్థాలను, కలిగే నష్టాలను, పంట కోసాక అవశేషాలను కాల్చడం వల్ల జరిగే పరిణామాలను, భూసారం ఎలా దెబ్బతింటుంది అనే పూర్తి విశేషాలను, పూర్తి అవగాహనను రైతులకు కల్పించాలని కూడా ఈ సమావేశంలో అధికారులను ఆదేశించినట్టు తెలుస్తుంది. ఇందుకోసం ఏఈఓ శాఖలు గ్రామాల్లో పర్యటించి ఆ గ్రామాల్లోని రైతన్నలకు వివరించాలనేసి, ప్రతి గ్రామంలో విస్తృత పర్యటన చేసి గ్రామ సభలు ఏర్పాటు చేయాలనేసి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించినట్టు తెలుస్తుంది. అలాగే ఆయిల్ ఫామ్ సాగు విస్తీర్ణాన్ని మరింత పెంచాల్సి ఉందని మంత్రి మరోసారి గుర్తు చేశారు. ఈ దిశగా అధికారులు ప్రత్యేకమైన దృష్టి సారించాలని, రాష్ట్ర వ్యవసాయ అభివృద్ధికి అందరు కలిసి పనిచేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను, ఇటు మండల స్థాయి, జిల్లా, రాష్ట్ర స్థాయి అధికారులను ఆదేశించినట్టు తెలుస్తుంది. ఎట్టకేలకు రైతుల గురించి ఒక యాప్ను క్రియేట్ చేసి రైతులకు అందుబాటులోకి యూరియా తీసుకురావడం అనేది మంచి మంచి ఆలోచన చెప్పుకోవచ్చు. రైతులకు క్యూ లైన్లో ఉండడం, వడదెబ్బ తగలడం, వర్షంలో తడవడం ఇలాంటి పరిణామాలు కాకుండా ఇంట్లోనే ఉండి ఆన్లైన్ ద్వారానే యూరియా బుక్ చేసుకోవడం, వారికి అవసరమైన పరిణామాన్ని ఏ రోజు ఎంత క్వాంటిటీ కావాలనేసి కూడా ఆప్షన్లు ఇవ్వడం ఇది మంచిది. దీన్ని రైతులందరూ కూడా ఉపయోగిస్తారని, ఈ యొక్క యాప్ను మరింత విస్తృతంగా ప్రచారం చేసి రైతులకు అందుబాటులోకి తేవాలనేసి మేము ఆశిస్తున్నాం. Thank you.